Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఉసిరికాయ లడ్లు. ఉసిరికాయ లడ్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఉసిరికాయ లడ్లు ఉసిరికాయలు లేని సీజన్లో కూడా ఇవి నిల్వ ఉంటాయి. ముందుగా ఉసిరికాయలను తెచ్చుకొని వాటిని బాగా వాష్ చేసుకొని ఇలా బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఈ ఉసిరికాయలను స్టీమ్లో బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకునేందుకు నేను ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని అందులో ఈ ఉసిరికాయలను పెట్టేసి స్టవ్ పైన మరుగుతున్న వాటర్లో ఈ ఉసిరికాయల ప్లేట్ని అందులో పెట్టుకొని మూత మూసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ ఉసిరికాయలు బాగా కుక్ అయిపోయి ఉంటాయి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేస్తే ఇలా మెత్తగా అణిగిపోవాలి, అప్పుడే మంచిగా కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు, లేదా చేత్తోనే ఇలా మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసుకున్న పేస్ట్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ఈ ఉసిరికాయ పేస్ట్ని వేసి అందులో వన్ కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం తురుమును బాగా కరిగి తీపి అంతా ఉసిరికాయకు పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయ మిశ్రమం అంతా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వామును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు రాక్ సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని చల్లారిన తర్వాత వీటిని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా లడ్డూలాగా చుట్టుకొని ఇప్పుడు షుగర్ పౌడర్లో ఇలా డస్టింగ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇవి పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని సన్నగా గుండ్లు మాదిరిగా చేసుకొని ఎండలో ఆరబెడితే ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఈ ఉసిరికాయ లడ్డూలు తినడం వల్ల అజీర్తి పోతుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.